జగన్మోహన్ రెడ్డి ఫోటో చూస్తే భయపడిపోతా ఉన్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ వ్యక్తికి నేను చెప్తా ఉన్నా, భయపడితే ఫోటో తీసుకొని నడి రోడ్డు మీద పగలగొట్టండి అని చెప్పరు ప్రకాష్ రెడ్డి గారు. ఒక అనర్హుణ్ణి అర్హత కలిగిన ప్లేస్లో ఉంచడానికి వీల్లేదు, బయటికి విసిరి పడేయండి అని చెప్పాం. వినపడలేదా? భయమా? ఎందుకు భయపడతారు ఆయన? ఆయన ఫోటో చూస్తే, సైకో ఫోటో చూస్తే మీరు భయపడతారేమో, ఫ్యాక్షనిస్ట్ చూస్తే మీరు భయపడతారేమో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కాదు. ఎందుకు భయపడతారు? మాట్లాడేటప్పుడు కొంచెమైనా ఇది ఉండాలి. నిజంగా మీలాగా భయపడే వాళ్ళు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తీసి నడి రోడ్డు మీద పగలగొట్టండి అని చెప్పాం. ధైర్యంగా ధైర్యంగా చెప్పాం. మా కార్యకర్తలకి పిలిపించాం. దుర్మార్గుడి ఫోటో ప్రభుత్వ కార్యాలయాలు ఉంటే నడి రోడ్డు మీద పగలగొట్టండి అని చెప్పి పిలిపించాం ధైర్యంగా. ఇక్కడ భయానికి ఆస్కారం ఎక్కడుంది ప్రకాష్ రెడ్డి గారు? మీసం తిప్పినంత మాత్రాన ధైర్యవంతుడు అని అనుకోవద్దు, ధైర్యవంతుడు అని అనుకోవద్దు. అధికారం ఉంది కదా అని గతంలో అహంకారపూరితమైన మాటలు మాట్లాడావు. ఈరోజు ఏం చేశావు? ఈరోజు హంద్రీనీవా గురించి మాట్లాడుతున్నావు, రైతుల పక్షాన మాట్లాడేకి ప్రయత్నం చేస్తా ఉన్నావు. 5 సంవత్సరాల్లో ఒక చుక్క నీళ్లు తీసుకురాగలిగారా? హంద్రీనీవా జీవనాడి రాయలసీమకి నిర్వీర్యం చేస్తే మాట్లాడగలిగారా? సిగ్గుందా మీకు అసలు ఈరోజు మాట్లాడడానికి? ఇతర రాష్ట్రాల్లో పోయి చూడండి ఏ రకంగా సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో. చివరి ఆయకట్టుకి నీరు రావాల్సినటువంటి అవసరం లేదా? ఆ పనులు ఆపుతాం, ఈ పనులు ఆపుతామని మాట్లాడితే నీ ఉడత ఊపులకి ఇవన్నీ రాప్తాల్లో నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భయపడతారేమో. మేము కాదు, మేము కాదు. మీరు ఏ రీతిలో వస్తే ఆ రీతిలో బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము.